నువ్వెన్నైనా చెప్పు, కడుపు నిండా తిండి దొరికి కంటి నిండా నిద్రపోయే సుఖం నీకు దక్కిందంటే నీకు సక్సెస్ రావడం అసంభవం. నిరంతరం దుఃఖం నీలో పరవళ్ళు తొక్కాలి, అడుగడుగున ఆటంకాలు నీకు మోకాలుండాలి, పరాజయం నీకంటే ఓ అడుగు ముందుండి నడవాలి, నలుగురుపై నీవు పెంచుకున్న విశ్వాసం చిత్తుగా వీగాలి. అప్పుడే కదా నీలో అసలు సత్తా బయటపడేది, అంతర్గతంగా నీలో దాగి ఉన్న శక్తుల సత్తా ఏంటో తెలిసేది. భగభగమనే కొలిమిలో కాలితేనే కదా కాంచనం విలువ పెరిగేది, ఎగాదిగా దున్నితేనే కదా భూమిలో బంగారం పండేది. నిజంగా ఇప్పుడు నేను చెప్పినవన్నీ నీ జీవితంలో జరిగినా జరుగుతున్నా అది నీ అదృష్టంగా భావించు. ఒక్క పోతకి వాతావరణం గురవుతుందనంటే త్వరలో కుంభవృష్టి కురవబోతుందని నమ్ము. అలాగే కష్టాల కడలి నిన్ను ముంచెత్తుతుందనంటే త్వరలో నీకు విజయం వరించబోతుందని విశ్వసించు. నీ జీవితంలో నీకు బాగా కాలే సంఘటన ఎదురైతే తప్ప నువ్వు ఎంచుకున్న రంగంలో రాకెట్ వేగం రాదు. ఇప్పటి వరకు తమ జీవితంలో బాగా సక్సెస్ అయిన వారందరికీ ఈ సంఘటన జరిగిన వాళ్ళే, బాగా కాలిన వాళ్ళు. అలాంటి ఒక వ్యక్తి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. హలో ఎవ్రీవన్, నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్, మీ coach Tirupati Tandra, and welcome back to ever inspiring channel Inspire Soft Skills. My dear friends, మీరు ఏదైనా నెట్వర్క్ మార్కెటింగ్లో డైరెక్ట్ సెల్లింగ్లో పనిచేస్తున్నట్లయితే దయచేసి మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను డౌట్కి ఆన్సర్ ఇస్తాను. ఒక మంచి కంపెనీ డైరెక్ట్ సెల్లింగ్లో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీకు ఏ కంపెనీ సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాకపోతే తప్పకుండా ఈ కింద స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్ వాట్సాప్కి మీ పేరు, మీ ఏరియా, మీ ఏజ్ తప్పకుండా అందులో టైప్ చేయండి. డైరెక్ట్ సెల్లింగ్ కావాలి అని ఒక మెసేజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మా టీం మీకు హెల్ప్ చేస్తారు. సిక్స్త్ క్లాస్ చదువుతున్న కుర్రాడు తన ఫ్రెండ్తో వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వాళ్ళ డాడీ వచ్చాడు. వచ్చి మీ నాన్న పేరు ఏం పేరు, ఏం చేస్తుంటాడు అని అడిగాడు. అంకుల్, మా నాన్న పేరు నారాయణ్, మా నాన్న రిక్షా తొక్కుతుంటాడు అని జవాబిచ్చాడు. దానికి అదో పెద్ద నేరంగా ఘోరంగా, ఏంటి ఆఫ్టర్ ఆల్ రిక్షా తొక్కే వ్యక్తి కొడుకువా నువ్వు, నా కొడుకుతో ఫ్రెండ్షిపా, లే ముందు లే ఇక్కడి నుంచి బయటకు నడు, ఇలాంటి బికారగనులతో నా కొడుకు గనక ఫ్రెండ్షిప్ చేస్తే వీడు వీటిలో తయారవుతాడు, ఇంకొకసారి గనక నా కొడుకుతో ఫ్రెండ్షిప్ చేసినా వాడితో కనిపించినా కూడా నీ వేరే ఉంటుంది, చల్ ముందు వెళ్ళు అని చెప్పి మెడలు బట్టి బయటకు నెట్టాడు. ఆ చిన్న వయసు, ఆ పసితనంలో ఆ మనసు మీద బలంగా బలంగా ఆ గాయం తగిలింది. ఏం చేసింది తప్పు, తప్పు ఏం జరిగింది, అతని వల్ల ఏం జరిగింది తప్పు, అసలు ఏమీ అర్థం కాలేదు పిల్లవాడి. ఆ సంఘటన ఆ పసి వయసు మైండ్ మీద విపరీతంగా పడింది. తను చేయని తప్పుకి ఎందుకు అంకుల్ అలా అన్నాడు. ఇంటికి వెళ్ళి అదే ఆలోచన అదే ఆలోచన. ఇంటికి వెళ్ళి జరిగిన సంఘటన అంతా తన తండ్రితో చెప్పాడు. తన తండ్రి ఈ పిల్లవాడితో, ఈ సంఘంలో ఈ సమాజంలో బీదవాళ్లకు జరిగే సంఘటనలు ఇవే బిడ్డ, కంగారు పడకు, నువ్వు ఇబ్బంది పడకు, బాగా చదువుకో, నీకు సంఘంలో మర్యాద దొరుకుతుందని. సో ఆ మాటతో బాగా చదవడం ప్రారంభించాడు. సో అలా సిక్స్త్, సెవెంత్, టెన్త్, ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేశాడు. ఇంటర్మీడియట్ వచ్చిన తర్వాత తన లెక్చరర్ని, సార్ సంఘంలో పేరు పలుకుబడి బాగా డబ్బు రావాలంటే ఏం చేయాలి సార్ అని అంటే, బాగా చదువుకోవాలి. చదువులో అంటే చదువులో ఏ చదువు చదువుకోవాలి అని అంటే, ఇప్పుడున్న చదువులో ఐఏఎస్ ఆఫీసర్ కనుక అయినట్లయితే బిడ్డ మంచి పేరు పలుకుబడి వస్తుంది అని. ఐఏఎస్ఆ ఐఏఎస్ చదవాలంటే బోలెడు డబ్బు కావాలి, పైన ఇతను హిందీ మీడియం, పైగా వాళ్ళ తండ్రి రిక్షా పుల్లర్, ఇంత డబ్బు ఎఫోర్డ్ చేయగలుగుతాడా? ఇదే మదన పడుతూ తనకు తండ్రి దగ్గరికి వెళ్ళి ఇది మొత్తం చెప్పాడు. తన తండ్రి ఒకసారి అవాకై, ముగ్గురు ఆడపిల్లలు, భార్య భార్య ఇంట్లోనే ఉంటుంది, పైగా చదివించాలి, ఈ చదువులన్నీ తను రిక్షా తొక్కడం వల్ల వచ్చిన డబ్బుతో మాత్రమే చేయాలి. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నారాయణ దగ్గర ఉన్న చిన్న ఇంటి స్థలాన్ని అమ్మి నలభై వేల రూపాయలు ఇచ్చి ఢిల్లీ కోచింగ్ పంపించాడు. కోచింగ్ వెళ్ళిన తర్వాత అతను పడ్డ శ్రమ, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, ఆ ఫార్టీ థౌజండ్లోనే సర్దుకోవాలి. పైగా ఐఏఎస్ కావాలన్న బలమైన కోరిక అతన్ని ఫస్ట్ అటెంప్ట్లోనే ఐఏఎస్ ఆఫీసర్ చేసింది. అతనికి చిన్నతనంలో జరిగిన అవమానం అతనికి ఒక పెట్రోల్గా పనిచేసింది, రాకెట్ వేగంలా పరిగెత్తేలా చేసింది. అతను ఎవరు అంటే ఆధ్యాత్మిక నగరం కాశీలో పుట్టిన గోవింద్ జైస్వాల్. అతని తండ్రి నారాయణ్ జైస్వాల్ రిక్షా పుల్లర్. డాక్టర్ కొడుకు డాక్టర్, యాక్టర్ కొడుకు యాక్టర్ కావడం పెద్ద విషయమేం కాదు. ఇప్పుడు గోవింద్ జైస్వాల్ గురించి ఎందుకు చెప్తున్నామంటే అతను సాదా సీదా మామూలు రిక్షా పుల్లర్ కొడుకు కాబట్టి. కారల్ మార్క్స్ ఒక మాట అంటారు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు. నీ కులం, నీ మతం, నీ పేదరికం, నీకు సక్సెస్ ఉంటే నీకు సక్సెస్ ఉంటే అవి ఎవ్వరికి గుర్తుకురావు. నీతో అందరూ బాగుండాలన్నా, ఈ సంఘంలో పేరు, పలుకుబడి, ప్రతిష్ట పెరగాలంటే నీకు కావాల్సింది కేవలం సక్సెస్, డబ్బు మాత్రమే. అలాంటి సక్సెస్ మన దరి చేరాలంటే దానికోసం చాలా సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. సెల్ ఫోన్ పక్కన పెట్టాలి, చిట్ చాట్ పక్కన పెట్టాలి, సినిమాలు షికార్లు పక్కన పెట్టాలి, చెడ్డ ఫ్రెండ్స్ని పక్కన పెట్టాలి, రుచులు పక్కన పెట్టాలి. అప్పుడే సక్సెస్ నీకు సలాం కొడుతుంది. అన్ని హంగులు ఆర్భాటాలు ఏర్పాటు చేస్తే నేను సక్సెస్ అవుతాను అనేవాడు లూజర్. ఏమీ లేని చోట అన్నీ క్రియేట్ చేసి సక్సెస్ అయ్యేవాడు విన్నర్. నువ్వేంటో నీకు ఆ దేవుడికి తప్ప ఎవరికి తెలియదు. జర చూసుకో. సక్సెస్ అయ్యేంత వరకు ఇవన్నీ పక్కన పెట్టు. ఈ వీడియో పది మందికి ఇన్స్పిరేషన్ ఇస్తుందనంటే షేర్, కమెంట్, సబ్స్క్రైబ్, లేదంటే లైట్ తీసుకో. Signing off.
మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.